శోభన్ బాబు నట జీవిత విశేషాలతో పాటు ఆయన నటించిన చిత్రాల గురించి తెలియజేస్తున్న శోభన్ బాబు చిత్ర మాలికలో భాగంగా 1981 సంవత్సరంలో శోభన్ బాబు నటించిన 10 చిత్రాల విశేషాలు గత ఎపిసోడ్లో తెలుసుకున్నాం కదా. శోభన్ బాబు 1982వ సంవత్సరంలో తన నటనా చాతుర్యాన్ని అద్భుతంగా ప్రదర్శించిన వంశగౌరవం, ఇద్దరు కొడుకులు, కృష్ణార్జునులు, ప్రేమమూర్తులు, కోరుకున్న మొగుడు, ప్రతీకారం, స్వయంవరం, దేవత, ఇల్లాలి కోరికలు, బంధాలు అనుబంధాలు వంటి 10 చిత్రాలతో కూర్చిన వివరాలను ఈ 22వ సంచికలో తెలుసుకుందాం. ఎన్ రవీందర్ రెడ్డి దర్శకత్వంలో అభినయ ఆర్ట్ క్రియేషన్స్ బ్యానర్పై జాగర్లమూడి ఆదినారాయణరావు, రావి ఆంజనేయులు సమర్పించిన వంశ గౌరవం సినిమా 1982 ఫిబ్రవరి 12వ తేదీన విడుదలైంది. శోభన్ బాబు, సుజాత ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో విజయశాంతి, గీత, భానుచందర్, సత్యనారాయణ, అల్లు రామలింగయ్య, జేవి రమణమూర్తి మొదలైన వారు నటించారు. ఈ సినిమా కోసం వేటూరి రచించిన గీతాలకు చక్రవర్తి స్వరకల్పన చేశారు. ఈ సినిమాలోని పాలు కావాలా పండు కావాలా, ఎక్కడో దూరానా, ఎదలో తుమ్మెద వంటి పాటలు బాగా జనాదరణ పొందాయి. కట్టా సుబ్బారావు దర్శకత్వంలో రవీంద్ర ఆర్ట్ క్రియేషన్స్ బ్యానర్పై తమ్మారెడ్డి కృష్ణమూర్తి సమర్పించిన ఇద్దరు కొడుకులు సినిమా 1982 మార్చి 6వ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబుతో పాటు రాధ, కవిత, సత్యనారాయణ మొదలైన వారు నటించారు. బాలసుబ్రహ్మణ్యం, సుశీల, ఎం రమేష్ పాడిన పాటలు వీణుల విందుగా సాగాయి. వీటిలో అందాల దేవత, అనురాగ దీపిక, సరిసరి నాజంట మరిమరి ఎవరంట వంటి పాటలు బహుళ ప్రజాదరణ పొందాయి. ఇలా ఉండగా దర్శకరత్న డాక్టర్ దాసరి నారాయణరావు తొలి మల్టీ స్టారర్గా కృష్ణ శోభన్ బాబులతో కృష్ణార్జునులు మూవీ తెరకెక్కించారు. దాసరి నారాయణరావు కథ, మాటలు, చిత్రానువాదం, దర్శకత్వం వహించగా జయకృష్ణ మూవీస్ బ్యానరుపై రూపొందిన కృష్ణార్జునులు సినిమా 1982 మార్చి 26వ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో కృష్ణగా శోభన్ బాబు, అర్జున్గా కృష్ణ నటించగా ఇతర పాత్రల్లో జయప్రద, శ్రీదేవి, సత్యనారాయణ, రావు గోపాలరావు, అల్లు రామలింగయ్య మొదలైన వారు నటించారు. అయితే ఇంతకు ముందే కృష్ణ, శోభన్ బాబు కలిసి చాలా సినిమాల్లో నటించారు. మల్టీస్టారర్ మూవీస్కి వీరిద్దరూ పెట్టింది పేరు. నిజానికి వీరిద్దరిది విభిన్న మనస్తత్వం. సినిమా, స్టూడియో అంటే ఉద్యోగం లాంటివని, సాయంత్రం 6 దాటితే ఇంటికి వెళ్ళిపోయి ఫ్యామిలీతో గడపాలనేది శోభన్ బాబు ఆలోచన.
అయితే చుట్టూ తనను నమ్ముకున్న వాళ్లను కాపాడుకుంటూ ఏదో సంచలనం క్రియేట్ చేయడం కృష్ణ మెంటాలిటీ. వయస్సులో శోభన్ బాబు పెద్ద కావడంతో కృష్ణ ఎంతో గౌరవించేవారు. ఇద్దరు మంచి మిత్రులు. కృష్ణ తల్లి నాగరత్నమ్మ కూడా శోభన్ బాబుని కొడుకులా చూసుకునేవారు. శోభన్ బాబు కూడా ఆమెను అమ్మ అని పిలిచేవారు. కృష్ణార్జునులు సినిమా కోసం ఇరువురి ఫ్యాన్సు ఎంతో ఆసక్తిగా ఎదురుచూశారు. ఇక కథ విషయానికి వస్తే ఈ సినిమాలో కృష్ణ, శోభన్ బాబు ఇద్దరు మంచి ఫ్రెండ్స్. కానీ రావు గోపాలరావు పెట్టిన చిచ్చుతో ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. చివరకు అల్లు రామలింగయ్య హితబోధతో ఇద్దరూ ఏకమై విలన్ రావు గోపాలరావు భరతం పడతారు. ఈ సినిమా కోసం వేటూరి సుందర్రామ్మూర్తి, సి నారాయణ రెడ్డి, దాసరి నారాయణరావు వ్రాసిన పాటలకు సత్యం బాణీలు కూర్చగా బాలసుబ్రహ్మణ్యం, సుశీల ఎంతో హృద్యంగా ఆలపించారు. అయితే ఎన్నో అంచనాల మధ్య విడుదలైన ఈ మూవీ అనుకున్నంతగా విజయం సాధించలేదు. ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వంలో శ్రీ రాజలక్ష్మి ఆర్ట్ పిక్చర్స్ బ్యానర్పై మిద్దే రామారావు నిర్మించిన ప్రేమమూర్తులు సినిమా 1982 ఏప్రిల్ 21వ తేదీన విడుదలైంది. నటభూషణ్ శోభన్ బాబు, లక్ష్మి, రాధ, రావు గోపాలరావు, మురళీమోహన్ నటించిన ఈ చిత్రానికి చక్రవర్తి సంగీతం సమకూర్చారు. కట్టా సుబ్బారావు దర్శకత్వంలో విష్ణుప్రియ పిక్చర్స్ బ్యానర్పై జాగర్లమూడి రాధాకృష్ణ నిర్మించిన కోరుకున్న మొగుడు సినిమా 1982 జూన్ 12వ తేదీన విడుదలైంది. ఇక కథ విషయానికి వస్తే లక్ష్మి శ్రీమంతుల బిడ్డ, శోభన్ బాబు సామాన్యుడు. ఇద్దరూ పెళ్లి చేసుకుంటారు. శోభన్ బాబుకు ఒక ప్రాణ స్నేహితుడుంటాడు. అతడంటే లక్ష్మికి ఇష్టముండదు. అతని విషయంలో భార్యాభర్తలు ఘర్షణ పడి విడిపోతారు. ఆ విధంగా విడిపోయిన తల్లిదండ్రులను కొడుకు శోభన్ బాబు, కోడలు జయసుధ కలపడంతో కథ సుఖాంతమవుతుంది. ఈ చిత్రానికి సత్యం సంగీతం సమకూర్చగా బాలసుబ్రహ్మణ్యం, సుశీల మధురంగా ఆలపించారు. చిలకమ్మ గోరింక సరసాలాడితే అనే పాట బాగా హిట్ అయింది. ఒకే టైటిల్తో రూపొందిన చిత్రాల్లో ఒకే హీరో నటించడమన్నది కొత్తేమీ కాదు. 1960లో శోభన్ బాబు హీరోగా ప్రతీకారం అనే చిత్రం రూపొందింది. అదే టైటిల్తో 1982లో శోభన్ బాబు తండ్రి కొడుకులుగా ద్విపాత్రాభినయం చేసిన ప్రతీకారం రిలీజ్ అయింది. గుత్తా రామినీడు దర్శకత్వంలో రూపొందించిన ఈ చిత్రం 1982 జూలై 22వ తేదీన విడుదలై మంచి ఆదరణ పొందింది.
ఈ ప్రతీకారం కథ ఏమిటంటే, పోలీసు కమిషనర్ శోభన్ బాబుకు ఇద్దరు కొడుకులు. తండ్రి పెంపకంలో ఒకరు చట్టాన్ని రక్షించాలనుకుంటే మరొకరు న్యాయాన్ని కాపాడాలని భావిస్తారు. వీరి ముగ్గురు మధ్య వృత్తిపరమైన సంఘర్షణలతో కథ అనేక మలుపులు తిరిగి ప్రేక్షకుల అంచనాలకు అతీతంగా సినిమాను నడిపించడంలో దర్శకుడు గుత్తా రామినీడు కృతకృత్యులయ్యారు. శ్రీనాథ్ మూవీస్ పతాకంపై రూపొందిన ఈ చిత్రంలో శోభన్ బాబుతో పాటు మురళీమోహన్, మోహన్ బాబు, శారద, విజయశాంతి, రావు గోపాలరావు మొదలైన వారు నటించారు. ఈ చిత్రానికి మూలకథ కొచ్చిన్ హనీఫా అందించగా కాశీ విశ్వనాథ్ చిత్రానువాదం చేశారు. వేటూరి, దాసం గోపాలకృష్ణ సాహిత్యానికి చక్రవర్తి స్వరకల్పన చేశారు. తూనీగా నీ నడుము, ఆకాశంలో చుక్కల్లారా, నింగి నీలాల సాక్షి అంటూ సాగే పాటలు అలరించాయి. మొత్తం మీద ప్రతీకారం చిత్రం ప్రేక్షకాదరణ పొందింది. దాసరి నారాయణరావు దర్శకత్వంలో లక్ష్మీ భార్గవ చిత్ర బ్యానరుపై రూపొందిన స్వయంవరం సినిమా 1982 ఆగస్టు 6వ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, జయప్రద ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో గుమ్మడి, రావు గోపాలరావు, దాసరి నారాయణరావు, అంజలీదేవి, రమాప్రభ మొదలైన వారు నటించారు. స్వయం కృషితో వ్యాపారంలో అభివృద్ధిలోకి వచ్చిన ఇద్దరు బావా బావమరుదులు, వాళ్ళిద్దరి మధ్య ఏర్పడే పొరపచ్చాల వల్ల అప్పటికే ప్రేమలో ఉన్న వాళ్ళ పిల్లలు పడే బాధలు ఈ చిత్ర ముఖ్య కథాంశాలు. ఈ చిత్రం కోసం దాసరి నారాయణరావు రాజశ్రీ సాహిత్యానికి సత్యం సంగీతం అందించగా బాలసుబ్రహ్మణ్యం, సుశీల, కేజే యేసుదాస్, జానకి పాడిన పాటలు బాగా ప్రేక్షకాదరణ పొందాయి. వాటిలో ఆకాశమెందుకో పచ్చబడ్డది, ఆ నడుమ బొట్టేమో ఎర్రబడ్డది అనే పాట, గాలివానలో వాననీటిలో పడవ ప్రయాణం అనే పాట రెండూ బాగా హిట్ అయ్యాయి. పాత టైటిల్స్ మళ్లీ పలకరించడం, పాత కథలే కొత్త నగిషీలతో అలరించడం సినిమా రంగంలో పరిపాటి. దేవత టైటిల్ అనగానే పాత తరం వారికి చప్పున ఎన్టీఆర్, సావిత్రి నటించిన దేవత గుర్తుకు వస్తుంది. మరింత పాతవారికి నాగయ్య కుమారితో తెరకెక్కిన బిఎన్ రెడ్డి దేవత కూడా స్ఫురిస్తుంది. అదే టైటిల్తో శోభన్ బాబు, శ్రీదేవి, జయప్రద కాంబినేషన్లో సురేష్ ప్రొడక్షన్స్ సంస్థ కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో ఓ చిత్రాన్ని నిర్మించింది. డి రామానాయుడు నిర్మించిన ఈ దేవత 1982 సెప్టెంబర్ 10వ తేదీన విడుదలై విజయ ఢంకా మోగించింది. టైటిల్ పాతదే, ఇందులోని కథ కూడా ఓనాటి ఏఎన్ఆర్, బి సరోజాదేవి నటించిన పెళ్లి కానుక చిత్రాన్ని గుర్తుకు తెస్తుంది. అలా పాతదనంతోనే ప్రేక్షకులను ఎంతగానో మురిపించింది ఈ దేవత చిత్రం.
ఈ చిత్రంలో శోభన్ బాబుతో పాటు శ్రీదేవి, జయప్రద ప్రధాన పాత్రలు పోషించారు. లలిత పాత్రలో శ్రీదేవి అద్భుతంగా నటించింది. ఆమె సరదాగా ఉండే కాలేజీ విద్యార్థినిగా, అద్భుతమైన ప్రేమికురాలుగా, త్యాగం చేసే వ్యక్తిగా ఎమోషనల్ సన్నివేశాల్లో ఆమె బాగా నటించింది. అలాగే జయప్రద కూడా తన బ్యాలెన్స్ పెర్ఫార్మెన్స్తో ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఇద్దరు స్త్రీల మధ్య ఇరుక్కుపోయే కథానాయకుడిగా శోభన్ బాబు డీసెంట్గా నటించారు. ఈ చిత్రానికి సత్యానంద్ మాటలు రాయగా ఆత్రేయ, వేటూరి పాటలకు చక్రవర్తి స్వరకల్పన చేశారు. ఇందులో వెల్లువచ్చి గోదారమ్మ, కుడికన్ను కొట్టగానే, ఎండావాన నీలాడాయి, చీర కట్టింది సింగారం, చల్లగాలి చెప్పింది అంటూ సాగే పాటలు విశేషంగా అలరించాయి. ఈ చిత్రం 19 కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది. ఈ చిత్రాన్ని హిందీలో సురేష్ సంస్థనే తోఫా అనే పేరుతో కె రాఘవేంద్రరావు దర్శకత్వంలోనే జితేంద్ర, శ్రీదేవి, జయప్రదలతో నిర్మించగా అక్కడ కూడా ఈ సినిమా బాగా హిట్ అయింది. జి రామమోహన్ రావు దర్శకత్వంలో బాబు ఆర్ట్స్ బ్యానర్పై జి బాబు నిర్మించిన ఇల్లాలి కోరికలు సినిమా 1982 అక్టోబర్ 28వ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, జయసుధతో పాటు సత్యనారాయణ, ప్రభాకర్ రెడ్డి, నిర్మల, సాక్షి రంగారావు, నూతన్ ప్రసాద్, సూర్యకాంతం మొదలైన వారు నటించారు. ఈ చిత్రానికి చక్రవర్తి సంగీతం అందించారు. కె భార్గవ దర్శకత్వంలో గుణచిత్ర బ్యానర్పై నిర్మించిన బంధాలు అనుబంధాలు సినిమా 1982 నవంబర్ 26వ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, లక్ష్మితో పాటు రంగనాథ్, జగ్గయ్య, పద్మనాభం మొదలైన వారు నటించారు. కాగా ఈ చిత్రంలో చిరంజీవి కూడా ఓ పాత్రలో కనిపించడం విశేషం. ఈ చిత్రంలోని పాటలను ఆచార్య ఆత్రేయ, రాజశ్రీ, వేటూరి సుందరరామ్మూర్తి రాయగా కెవి మహదేవన్ స్వరాలు కూర్చిన పాటలను బాలసుబ్రహ్మణ్యం, సుశీల, మాధవపెద్ది రమేష్, రమోల మొదలైన వారు పాడారు. ఇండస్ట్రీలో అందాల నటుడుగా లేడీ ఫ్యాన్ ఫాలోయింగ్ అధికంగా సొంతం చేసుకున్న నటుడు శోభన్ బాబు. 1982లో శోభన్ బాబు 10 సినిమాలు చేయగా ఎక్కువ చిత్రాలు విజయాన్ని అందుకున్నాయి. సమకాలీన హీరోలకు మించి శోభన్ బాబు చిత్రాలు శతదినోత్సవాలు చేసుకోవడానికి మహిళా ప్రేక్షకులే కారణమంటే అతిశయోక్తి కాదు. ఇక వాటి వివరాల్లోకి వెళితే కోదండరామిరెడ్డి డైరెక్షన్లో శోభన్ బాబు, లక్ష్మి, రాధా నటించిన ప్రేమమూర్తులు చిత్రం ఘన విజయాన్ని సొంతం చేసుకుంది. అలాగే దర్శకరత్న దాసరి నారాయణరావు డైరెక్షన్లో శోభన్ బాబు, జయప్రద జంటగా నటించిన స్వయంవరం చిత్రం అద్భుత విజయాన్ని అందుకుంది.
ఇక సుజాత, విజయశాంతిలతో కలిసి నటించిన శోభన్ బాబు చిత్రం వంశ గౌరవం కమర్షియల్గా మంచి హిట్ అందుకుంది. తరువాత ఇద్దరు కొడుకులు చిత్రం కూడా కమర్షియల్ హిట్ సాధించింది. శోభన్ బాబు, జయసుధ జంటగా నటించిన ఇల్లాలి కోరికలు చిత్రం కూడా బాగానే ఆడింది. అదే సమయంలో దేవత చిత్రం బ్లాక్ బస్టర్ అయ్యింది. శోభన్ బాబు, మురళీమోహన్, మోహన్ బాబు ఇలా భారీ తారాగణంతో ప్రతీకారం మూవీలో శోభన్ బాబు డ్యూయల్ రోల్ చేయగా కోరుకున్న మొగుడు మూవీ కమర్షియల్గా సక్సెస్ కొట్టింది. కాగా హిట్ మీద హిట్టు కొట్టిన శోభన్ బాబుకి బంధాలు అనుబంధాలు మూవీ అనుకున్నంత విజయం సాధించలేదు. ఇక కృష్ణతో కలిసి శోభన్ బాబు కృష్ణార్జునులు చిత్రంలో నటించారు. అదేవిధంగా కృష్ణతో కలిసి నటించిన కృష్ణార్జునులు చిత్రం కూడా యావరేజ్గా నడిచింది. ఆ విధంగా శోభన్ బాబు తెలుగు చలనచిత్ర సీమలో అడుగుపెట్టిన మొదటి 24 ఏళ్లలో మొత్తం 170 సినిమాల్లో విభిన్న పాత్రలు పోషించి తిరుగులేని హీరోగా ప్రేక్షకుల ఆదరాభిమానాలను చూరగొన్నారు. కాగా శోభన్ బాబు 1983, 84 సంవత్సరాల్లో ముందడుగు, రాజ్ కుమార్, బావ మరదళ్ళు, పుణ్యం కొద్దీ పురుషుడు, భార్యామణి వంటి 18 చిత్రాల్లో తన నటనా చాతుర్యాన్ని అద్భుతంగా ప్రదర్శించారు. ఆ చిత్రాల వివరాలను వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. నమస్కారం.